నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Man Power అధికారులు కువైట్లోని ప్రవాస కార్మికుల ఫిర్యాదులపైన ప్రత్యేక సమావేశం నిర్వహించడం జరిగింది. వివరాల్లోకి వెళితే, కువైట్లోని కీలకమైన ఉత్పాదక రంగాలతో సహకారాన్ని పెంపొందించడానికి Public Authority for Man Power తన డ్రైవ్నైతే పునరుద్ఘాటించింది. అలాగే ఈ యొక్క సమావేశంలో మనం చూసుకుంటే, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమలకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న డెలివరీ కంపెనీ యజమానుల కమిటీ ప్రతినిధి బృందంతో సమావేశమయ్యారు. అలాగే దీంట్లో మనం చూసుకుంటే, పర్యావరణ వ్యవస్థలో పని విధానాలను మెరుగుపరచడానికి, డెలివరీ రంగాన్ని నియంత్రించడానికి ప్రతిపాదనలు మరియు సిఫారసులపైన సమావేశం దృష్టి సారించిందని చెప్పేసి అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. కార్మికుల యొక్క ఫిర్యాదులు, కార్మిక శక్తి అంచనా విధానాలు మరియు ప్రస్తుత నిబంధనల ప్రకారం కార్మికులను బదిలీ చేయడానికి ప్రస్తుతం వర్తింపజేసిన కాలపరిమితిని పునఃపరిశీలించాలనే కమిటీ అభ్యర్థనకు సంబంధించిన అంశాలు చర్చల్లో ఉన్నాయని చెప్పేసి, ప్రస్తుతం కువైట్లోని ప్రవాసులకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఫిర్యాదులు చేస్తూ ఉంటారు. ఆ ఫిర్యాదులను వెంటనే పరిష్కరించడానికి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి విధానాలను పాటించాలని చెప్పేసి ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. ఈ సమావేశంలో కార్మిక వ్యవహారాల deputy director general Nasser Al Humaidi గారు మరియు కార్మిక తనిఖీ విభాగం డైరెక్టర్ ఫహాద్ ఆల్ మురాద్ గారు కూడా పాల్గొనడం జరిగింది. కువైట్లోని ప్రవాస కార్మికులకు యజమానులకు మధ్య ఎటువంటి సమస్య లేకుండా చూడకుండా డెలివరీ రంగం కావచ్చు, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ యజమానులతో మరియు వాళ్ళ కంపెనీల ప్రతినిధులతో కూడా ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. అలాగే కార్మికుల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా చర్చించడం జరిగింది. కార్మిక ఫిర్యాదులపైన వెంటనే స్పందించి ఆ యొక్క ఫిర్యాదులను పరిష్కరించడానికి వేగవంతమైన యంత్రాంగాన్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.